మేడం నాటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. మేడం గారికి అందరూ ప్లీజ్ క్లాప్స్. బాబు పార పార చూడండి అమ్మా.
మేము ఏ చేది
చూడండి.
సరే మధ్యలో.
నెమ్మది నెమ్మది. పారతో పారతో మట్టి ఇవ్వండి సర్పంచ్ గారికి. ఆ వాటర్ టీం రెడీగా ఉంది కదా. సత్యనారాయణ రాజు గారు వారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మండల పరిషత్ అభివృద్ధి అధికారి మీదుగా మొక్క నాటుతున్నారు. డిప్యూటీ మేడం
వెనక్కి జరిగితే బాగా వస్తుంది.
సరిపోయిందా?
పెంచడం జరిగింది. ఇది ఎన్నో వేల కోట్ల మందికి వారి జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలు, ట్రైబుల్, గిరిజనులు ఈ ప్రాంతాల్లో సమయానికి పని అందించి అందరికీ కూడా పని కల్పించి ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో పని చేసుకునేటట్టు వారికి ఒక గౌరవమైన వేతనాన్ని తీసుకునే విధంగా ఈ ఉపాధి హామీ పథకం కల్పించడం జరిగింది. ఇది ఎన్నో వేల కోట్ల మందికి వారి జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ముఖ్యంగా అయితే ఇలాంటి ఉపాధి హామీ పథకంలో కొన్ని సస్టైనబుల్ వర్క్లు అంటే నాలుగు కాలాల పాటు నిలిచే విధంగా రైతులకి, చిన్న సన్నకారు రైతులకి ప్రతి సంవత్సరం ఆదాయం ఇచ్చే వనరుగా మార్చడానికి ఆలోచనే ఈ హార్టికల్చర్ ప్లాంటేషన్. మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ ఎంతో ఇష్టంగా చేసే ప్రోగ్రామ్ ఇది. ప్లాంటేషన్ అన్నా కూడా, అడవులు పెంచాలన్నా కానీ, పేదవారికి లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయాలన్నా వారు దానికి ఎంతో ఆసక్తిని, దానికి ఎంతో గౌరవాన్ని, విలువని ఇస్తారు. అందులో భాగంగా ఈ గ్రామంలోని రైతులు ముందుకు వచ్చి కోకోనట్ ప్లాంటేషన్ టేకప్ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పథకం ద్వారా మన జిల్లాలో గత సంవత్సరం ఇంచుమించు నూట పది కోట్ల రూపాయల విలువైన ఉ- కార్- ఉపాధి హామీ వేతనదారులకి వారి అకౌంట్స్లో డైరెక్ట్గా డబ్బులు వెళ్ళడం జరిగినాయి. అలాగే ఒక యాభై కోట్ల విలువైన రోడ్లు మన జిల్లాలో వేసుకున్నాము. ఇలాంటి హార్టికల్చర్ లాంటి వర్క్స్ చేసుకోవడం ద్వారా రైతులకి ప్రతి సంవత్సరం ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉంటుంది. అండి, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సస్టైనబుల్ అసెట్స్ క్రియేట్ చేయడంలో భాగంగా చిన్న సన్నకారు రైతులకి ఆ, మనం హార్టికల్చర్ ఇవ్వడానికి వీలుంది. ఆ అందులో భాగంగా మన జిల్లాలో పదిహేను వందల ఎకరాలు హార్టికల్చర్ ఇవ్వడానికి ఆ, మనం ఈ సంవత్సరం ప్లాన్ చేసుకున్నాము. ఆ, వాళ్ళకి శాంక్షన్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్లాంటేషన్ ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఈ రోజు స్టార్ట్ అయింది. కుముదవల్లి విలేజ్ లో అటెండ్ అవ్వడం జరిగింది. ఇది రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అది వాళ్ళు దాని మీద ఆదాయం పొందొచ్చు. ఆ, ఒక సస్టైనబుల్ అసెట్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ లో ఉపాధి హామీతో పాటు కల్పించడం చాలా సంతోషకరమైన విషయం. Thank you.